హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా తెలంగాణ పురుషులకు T.Sఆర్టీసీ గుడ్ న్యూస్ అంటూ మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకు పూర్తి సమాచారం అయితే అందుతుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. ఇక వివరాలకు తెలిపోదాము. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్ ప్రకారంగా చూసినట్లయితే ఇటీవల కాంగ్రెస్ ప్రభుత్వం మహాలక్ష్మి పథకంలో భాగంగా మహిళలకు ఉచిత ప్రయాణ సౌకర్యాన్ని అందిస్తున్న సంగతి తెలిసిందే. అయితే ఈ పథకం అయిన నాటి నుంచి బస్సుల్లో మహిళలు అధిక సంఖ్యలో ప్రయాణిస్తున్నారు. ఇకపోతే కొంతమంది మహిళలు అనవసరంగా బస్సులలో ప్రయాణం చేస్తూ ఉన్నారు. దీంతో రోజు ఉద్యోగానికి వెళ్లే పురుషులు కొంతమంది మహిళలకు ఆటంకం కలుగుతుంది. అయితే తాజాగా తెలంగాణ T.Sఆర్టీసీ పురుష ప్రయాణికులకు శుభవార్త అందించింది. ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణించే పురుషులకు ఇకపై T.Sఆర్టీసీ ప్రత్యేక బస్సులు నడిపించనుంది. అయితే పైలట్ ప్రాజెక్టు కింద మ్యాన్ ఎక్స్క్లూజివ్ సర్వీసును నడిపించాలని యోచిస్తుంది. ప్రస్తుతం ఎల్బీ నగర్, ఇబ్రహీంపట్నం మధ్య ఒక బస్సును నడిపిస్తుంది. ఈ బస్సు ఉదయం 8:30 నుంచి సాయంత్రం 4:30 మధ్య సర్వీసులు అందిస్తుంది. అయితే దీనికి వచ్చే స్పందనను బట్టి ఈ మెయిన్ ఎక్స్క్లూజివ్ బస్సులను విస్తరించడంపై నిర్ణయం తీసుకోనుంది తెలంగాణ సర్కార్. చూశారు కండి, అప్డేట్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీరు పొందాలి అనుకుంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.